హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి కొన్ని హార్వెస్ట్ అండి. కొన్ని కూరగాయలు కోసుకుందామని పైకి వచ్చాను. వంకాయలు చూసారా ఎంత బాగున్నాయి, ఇవి కోసేసుకుందాం. అలానే కొంచెం పొనగంటి
ఫుల్
కూర ఉందండి, తీసుకుందాం. వాతావరణం చల్లగా ఉంది, హ్యాపీగా ఉంది. ఇది మన కంటి చూపుకు చాలా మంచిది. పొనగంటి కూర ఈజీగా ప్రాపర్గా చేసుకోవచ్చండి. జస్ట్ ఇలా కాండం నుంచి వచ్చేస్తుంది మనకు. ఇలా మనం బయట తెచ్చుకున్నప్పుడు కూడా ఇలా ఉంటుంది కదా, వాటిని ఎక్కడ పెట్టినా ఈజీగా వచ్చేస్తుంది ఇది. ఇక్కడ ఎవరు వచ్చారు చూద్దాం. ఎవరండి, ఎవరు వచ్చారు? చీ చీ చీ.
చూసారా సన్సెట్ అక్కడ ఎంత బాగా అవుతుందో. ఇక్కడ మనం శిరో శిరో అక్కడ సైడ్ ఓనికి రాదా నీకు?
ఇప్పుడు నెక్స్ట్ అని ఏముంది, అది నెక్స్ట్ టైం పనికి వస్తుంది.
పొన్నగంటి కూర
వేరే వాళ్ళు ఎవరైనా అడిగితే ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ పండు వంకాయలు కూడా పప్పులోకి బాగుంటాయి. ఇవి పప్పులో వేస్తే టేస్ట్ ఉంటుంది. ఫ్రెష్ బెండకాయలు లేతగా ఉన్నాయి. ఇంకోటి ఇందాక నేను ఒకటి తిన్నా లేతది. ఇదిగో
ఇక్కడ కూడా ఒక వంకాయ ఉంది చూడు. ఇక్కడ కూడా ఒక వంకాయ ఉంది చూడు,
ఇదిగో ఇక్కడ ఒక వంకాయ, ఇదిగో తెల్ల వంకాయ ముదిరిపోతాయి
ఎండకి చిన్నది. ఇది బెండకాయ సీడ్స్.
ఇవి సీడ్స్కి పెట్టేద్దామండి. ఇక్కడ ఒకటి,
ఇవాల్టి మన హార్వెస్ట్. ఇవాల్టి మన హార్వెస్ట్.
ఇవి రెండు సీడ్స్కి వచ్చేస్తుంది. కొన్ని విత్తనం తీరు చూడు, ఇవేమో ముదిరిపోయినాయి గట్టిగా, అదంత పెద్దగా ఉన్న ముద్రలే లేతగా ఉంది. ఇదిగో ఇది అన్నీ ముదిరిపోయినాయి, ఇవన్నీ సీడ్స్కి వచ్చేసి గట్టిగా ఉన్నాయి తెచ్చితే. చాలామంది పులుసులు వేస్తారంట సాంబార్లో, కానీ మనకేం ఇష్టం ఉండదు. ఫ్రెష్ చూద్దాం, ఎవరైనా అడిగితే ఇద్దాం, లేకపోతే మనం వండుకోవచ్చు.
శిరోగాని చేస్తున్నారా అక్కడ?
మన గంగవాళి ఇంకోటి ఇక్కడ పండు ఉంది కదా, ఇవి పప్పులో వేయచ్చు, బాగుంటుంది. చూద్దాం ఈసారి వంకాయ పచ్చడి పెడదాం. ఇదిగో గంగవాలి కూర ఒకటి, అదేపో టబ్బు
ఉందా అయితే పుండుకూర?
అంటే ఇప్పుడు తెంచేస్తే మళ్ళీ వస్తుంది. ఎండకు కల ఇట్లా అయిపోయింది ఆకు.
అక్కడ కూడా ఉంది మనకి, ఇక్కడ కూడా ఉంది. తెంపుదాం, టైం లేట్ అయిపోతే మళ్ళా.
ఇగో ఇక్కడ బాగుంది, పప్పు కోసమే అయితే ఇక్కడ కూడా
ఇదిగోండి, ఇది కూడా. పప్పుకు సరిపోతుంది మంచి.
ఇంకో అక్కడ కొంచెం
ఏడా ఇక్కడ కూడా ఉంది మనకి పుండుకూర.
ఉందా?
ఎస్, చిన్నది మళ్ళీ అయినా సరే మనకి ఇన్నిగానం వెజిటేబుల్స్ వస్తున్నాయి.
ఇగో
ఇవి
అప్పుడు సీడ్స్ వేసినాం కదా, అట్లా వచ్చింది. ఇవన్నీ వంకాయ నారు తర్వాత పెట్టాలి.
పచ్చడి
పెద్ద సైజ్ ఇదే లాస్ట్ అండి, ఇంకా ఇంతకన్నా పెద్ద సైజ్ కాదు మనది. చూద్దామని ఇంకా పెట్టాము కానీ రావట్లేదు, ఇంతే సైజ్, ఇదే లాస్ట్. రెండు ఇక్కడ ఒకటి చిన్నది.
మేము ఈరోజు పచ్చడి చేసుకుంటాం.
ఇది వంకాయలు కొంచెం దూరంగా వేయించి పచ్చడి చేస్తే టేస్ట్ ఉంటుంది.
ఇదిగోండి
ఇదండి వాటి హార్వెస్ట్. ఇంకా ఉన్నాయి కానీ ఇది పొనగంటి కూర, వంకాయలు, చిన్న సైజు వంకాయలు, పండు వంకాయలు, కొన్ని బెండకాయలు ఇంకా ఉన్నాయండి, సీడ్స్కి వదిలేసాం. ఇది పుండి కూర. ఇక్కడ వచ్చేసి
గంప నిండా గంగవల్లి కూర.
గంప నిండా గంగవల్లి. కాక వీటిపైన ఇలా వేసేసి కప్పేసి కొన్ని వాటర్ స్ప్రింకిల్ చేయాలండి. అప్పుడే మనకు ఇవి మాత్రం ఇలానే వస్తాయి వాటర్ స్ప్రింకిల్ చేస్తేనే.
వాటర్ పోయగానే
ఇలా వచ్చేస్తాయి, ఇట్లా అన్నీ వచ్చేస్తాయండి. ఇట్లా జస్ట్ వస్తాయి. ఇంకా ఎండకు పెట్టలేదండి, ఇప్పుడు ఎండకు పెడుతున్నాను. చూసారా, చిన్న అప్పల్లాగా వచ్చినాయి.